ఏ రిటైర్డ్ ఉద్యోగినైతే రిటైర్మెంట్ రోజే కార్లో కూసోబెట్టి చెక్కులు అప్పచెప్పి ఇంటికాడ సన్మానం చేసి పంపాలని చెప్పి కేసీఆర్ మాట్లాడి చూసావా ఇవాళ గా రిటైర్డ్ ఎంప్లాయ్ గా రిటైర్డ్ ఎంప్లాయ్ సంవత్సరమైన రెండు సంవత్సరాలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తలేవు కొద్ది మందేమో కమిషన్ ఇచ్చి తెచ్చుకుంటున్నారు కొద్దిమంది ఏమో కోర్టుకు పోయి తెచ్చుకుంటున్నారు గా దుస్తుంది అలా ఏమన్నంటే వాడు రాచేసిండు వీళ్ళు చేసిండు దివాళు తీసేసి ఇది కాదు కదా నువ్వు వచ్చినప్పుడు తెలియదా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద మీరే కదా శాసనసభలో మాట్లాడింది అనేక సందరూ మాట్లాడింది మీరు తెలిసే కదా మీరు హామీలు ఇచ్చింది నీ ఆరు గ్యారెంటీ గురించి ఎవరు మాట్లాడతలేదు ఇవాళ నీ ఆరు గ్యారెంటీల గురించి ఎవరు మాట్లాడతలేరు అరవై ఆరు హామీల గురించి ఎవరు మాట్లాడతలేరు ఇవాళ మ్యానిఫెస్టో గురించి ఎవరు మాట్లాడతలేరు వల్ల ఉన్నదాన్ని అని బాబు అంటున్నారు వాళ్ళు పాపం ఉన్నదాన్ని దండం పెడతాం ఉన్న పెన్షన్ టైంకి ఏమంటున్నారు ఇది దుస్థితి